హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు నిటాన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు అయితే సో నెంబర్ ఆఫ్ జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, అలాగే శాలరీసు, అలాగే ఎక్స్పీరియన్సు, ఇంకా ఇంకా చాలా చాలా అయితే వాళ్ళు అయితే పంపించినారన్నమాట. స్పెసిఫికేషన్స్ మొత్తం అయితే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. సో చాలామంది ఈ మధ్య ఎన్ఎస్ కంపెనీ, నిటాన్ ఇండియా అడిగారు కదా. సో నిటాన్ ఇండియా, ఎన్ఎస్ కంపెనీ, ప్రికాలు, నియోలింకు, సో ఐసాన్ ఇవన్నీ ఒక లైన్లు అయితే వస్తాయన్నమాట. సో ఎన్ఎస్లో అయితే దొరకలేదు, అంటే ఇంటర్వ్యూస్ లేవనుకుంటా, అందుకే రాలేదన్నమాట. సో వీళ్ళైతే చాలా జాబ్స్ అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. దీంతోపాటు మీకు ఇండస్ కాఫీ నాయపేట దగ్గర ఉంది కదా మ్యాన్కోర్లో, అక్కడ కూడా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. దాని గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి హ్యూమన్ రీసోర్స్ సంబంధించి అయితే ఇంకొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. ఇందులో పెద్ద పెద్ద జాబ్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే మేనేజరు, ఎగ్జిక్యూటివ్ మేనేజరు, ఓకేనా, ఇట్లా ఉన్నాయన్నమాట. తక్కువ పొజిషన్ ఉన్నా కానీ శాలరీ అనేది ఎక్కువగా ఉందన్నమాట. సో ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి క్వాలిఫికేషన్ వాళ్ళు మన ఛానల్ చూస్తున్నారు కాబట్టి అన్నిటిని అయితే నేను కవర్ చేస్తాను అనమాట. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందన్నమాట. నేను చెప్తూ ఉంటాను, పైన పిక్ కూడా వేస్తాను అనమాట. మీరు నా మాటలు వింటూ పైన ఫాలో చేయండి, మీకు ఏం చెప్తాననేది మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా, ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోకైతే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్ మీకు తెలుసు కదా. సో ఎవరైనా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని నేను కొంచెం మోటివేషన్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోకైతే వెళ్ళిపోతాం.
Audio Jungle.
Friends, ఇక్కడ చూడొచ్చు, first one vacancies in Nittan India Tech Private Limited, Japanese based auto components manufacturing company. Date of posting 27th June 2025, valid only 1 week అనమాట. Location Sri City, shift general shift 8 to evening 7 వరకు అనమాట. వర్కింగ్ డేస్ వచ్చి Monday to Friday, week off వచ్చి ఎవ్రీ వీక్ వచ్చి మీకు సాటర్డే సండే మీకు లీవ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. మంచి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. దయచేసి వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. రిక్రూట్మెంట్ చూద్దాం. ఆన్ రోల్ పొజిషన్ వచ్చి ఒకటే ఉంది. ఎడ్యుకేషన్ వచ్చి బీఈ బీటెక్, జెండర్ వచ్చి మేల్స్కి ఓకేనా, ఫీమేల్స్కి అయితే కాదు. డిపార్ట్మెంట్ చూద్దాం. సేఫ్టీ డిపార్ట్మెంట్ పొజిషన్ వచ్చి engineer safety of environment with knowledge of documentation. Experience వచ్చి 3 to 4 years దాకా అడుగుతున్నారు. ఓకేనా, ముగ్గురు కావాలనేసి అడుగుతున్నారు. శాలరీ వచ్చి 5 to 6 lakhs per annum అనేది చెప్తున్నారు.
నెక్స్ట్ వన్ వచ్చి రిక్వైర్మెంట్ వచ్చి ఆన్ రోల్ పొజిషన్ రెండు ఉన్నాయి పోస్టులు. ఎడ్యుకేషన్ వచ్చి ఐటీఐ డిప్లొమా ఇన్ మెకానికల్. దీనికి జెండర్ వచ్చి మేల్స్ని తీసుకుంటారు. Next department maintenance department position వచ్చి టెక్నీషియన్ మిషన్ మెయింటెనెన్స్. దీనికి ఎక్స్పీరియన్స్ చూస్తే 2 ఇయర్స్ ఆఫ్ ఉండాలి. దీనికి వచ్చి టూ పోస్టులు అయితే మీకు ఖాళీగా ఉన్నాయి. శాలరీ వచ్చి బెస్ట్ ఇన్ మార్కెట్, ఓకేనా? మీకు ఫ్రెండ్స్, శాలరీతో పాటు అడిషనల్గా వచ్చి మీకు బెస్ట్ అటెండెన్స్ బోనస్ అయితే ఇస్తారన్నమాట, 800. దీంతో పాటు మీకు 350 రూపీస్ మీకు గిఫ్ట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఇంక ఇందులో బెనిఫిట్స్ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, ట్రాన్స్పోర్టేషన్ చూస్తాం. సూళ్లూరుపేట, సత్యవేడు, గుమ్మడిపూడికి అయితే మీకు ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది ఫ్రీగా. అలాగే food free of cost, ESI ఉంటుంది, పిఎఫ్ ఉంటుంది, మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది అనమాట, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంటుంది, అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. అదర్ వెల్ఫేర్ బెనిఫిట్స్ కూడా మీకు ఇందులో ఇంక్లూడ్ అయి ఉంటాయన్నమాట. నెక్స్ట్ చూద్దాం, కాంటాక్ట్ డీటెయిల్స్ చూద్దాం. Interest candidates may come direct walk in interview from 1-7-2025, ఓకేనా? ఆ రోజు నుంచి స్టార్ట్ అవుతాయన్నమాట. వన్ వీక్ వరకు జరుగుతాయని చెప్తున్నారు. అడ్రస్ చూద్దాం. NITTAN India Tech Private Limited, number 495, Benjamin Road, Sector 24, Sri City, Satyavedu మండలం, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ 517646. ఇక్కడ చూడొచ్చు phone numbers. Phone number 9121283292 or send CV to the below mail sukanya@nitpl.co.in, ఓకేనా? ఇది వచ్చి ఫ్రెండ్స్, ఈ కంపెనీకి అడ్రస్ చాలా సింపుల్ అనమాట. సో మీరు సెంట్రల్ ఎక్స్ప్రెస్ వే 0 పాయింట్ నుంచి మీరు నేరుగా వెళ్ళారనుకోండి, మీకు కొబెల్కో వస్తుంది. కొబెల్కో దాటాక మీకు ఫస్ట్ రైట్ తీసుకున్న తర్వాత మీకు లాస్ట్లో అయితే ఈ కంపెనీ అయితే ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది. దీనికి నియర్ బై మీకు ఎన్ఎస్ కంపెనీ, అలాగే ప్రికాల్, నియో లింక్, ఇట్లా కొన్ని కంపెనీస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. ఆటో ఎక్కేసి నియో లింక్ పోవాలి, లేకుంటే ఐసాన్ కంపెనీ దిగాలి అనేసి అడిగారంటే దింపుతారు. ఆ నుంచి మీరు బై వాక్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక 300 మీటర్స్ ఎంతో ఉంటుంది. ఇది నిటాన్ కంపెనీ గురించి మీకు పూర్తి వివరాలు అనమాట. సో ఇందులో అయితే ఎక్కువగా మేల్స్కే ఉన్నాయి, ఫీమేల్స్కి అయితే లేవన్నమాట. సో ఫీల్ అవ్వకండి, మీకు కూడా రేపు ఇచ్చే వీడియోస్ అయితే వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇండస్ కాఫీలో ఉన్నాయి కదా, దానికి సంబంధించి అయితే కొన్ని ఉన్నాయి, అవేంటో చూద్దాం. తర్వాత నెక్స్ట్ కంపెనీకి అయితే వెళ్దాం. Indus Coffee Private Limited, Menkur unit, opening 24 June 2025. First position front office executive, gender female, qualification వచ్చి బీటెక్ ఉండాలి, డిగ్రీ కంప్యూటర్ చేసి ఉండాలి, ఎక్స్పీరియన్స్ వచ్చి 2 to 3 years in front office చేసి ఉండాలి, should have knowledge on computer and good communication skills ఉండాలి. అలాగే free food and free transportation ఉంటుంది, available from Naidupeta. Eligible candidate చూద్దాం. May send your resume to fdchr@induscoffee.in. Please mention the job title on the mail subject, ఓకేనా? Kindly share this information to your relatives.
and friends. Thanks in advance. ఇది ఇండస్ కాపీలో ఉన్న ఇన్ఫర్మేషన్ అనమాట. ఇది ఆల్రెడీ నిన్న ఇప్పుడు చేసేట్టున్నాము, కానీ మళ్ళీ వచ్చింది. సో ఎవరైనా సెట్ కాకపోతే వాళ్ళు మళ్ళీ గ్రూప్లో రిపీట్ చేస్తూనే ఉంటారు, కొంచెం గమనించండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళకి మీరు మెయిల్ చేయాలి, ఫోన్ నెంబర్ లేదనమాట. మెయిల్ చేస్తే వాళ్ళు మీకు రిప్లై అనేది మిమ్మల్ని పిలుస్తారనమాట. ఇంకా నెక్స్ట్ చూద్దాం, జాబ్ టైటిల్ చూద్దాం. Human resource senior executive and deputy manager, automobile experience required అని అడుగుతున్నారు. ఓపెన్ పొజిషన్ వచ్చి 2 ఉన్నాయి. కంపెనీ నేమ్ వచ్చి NVH India Anantapur auto parts private limited. ఇది ఇక్కడ కాదనమాట, అనంతపూర్లో ఉందన్నమాట. నెక్స్ట్ జాబ్ డిస్క్రిప్షన్ చూద్దాం. First point recruitment and selection process, second నుంచి man power planning and budgeting, third నుంచి ట్రైనింగ్ అండ్ డెవలప్మెంట్, ఫోర్త్ నుంచి HR audits, fifth one statutory compliance, sixth one వచ్చి HRMIS, అలాగే employee relations, HR policies and procedures, ninth నుంచి ఎంప్లాయీస్ వెల్ఫేర్, 10th one వచ్చి performance appraisal, department liaisonings, legal matters, 12th వచ్చి అడ్మినిస్ట్రేషన్, 13 వచ్చి contract labour, FRRO and visa extension, shuttle bus handling. ఓకేనా, ఇవన్నీ మీరు చేయాల్సి ఉంటుంది. సో మీరు ఈ జాబ్కి మీరు అటెండ్ అవ్వాలంటే ఇక్కడ చూడొచ్చు, Vishwanath Avilagonda, vishwanath.a@nvhkora.com, 6301631354కి అయితే మీరు కాల్ చేయొచ్చు, లేకుంటే మెయిల్ చేయొచ్చు. ఓకేనా, మెయిల్ చేయండి, రెస్పాండ్ అవ్వకపోతే ఫోన్ చేయండి. వీళ్ళు డేట్ అయితే ఏమైతే ఇవ్వలేదు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్ అనమాట. సో నాకైతే నిటాన్ ఇండియా కంపెనీలో అయితే నాకైతే మంచి మంచి జాబ్స్ అయితే ఉన్నాయని అనిపించింది అనమాట. సో లేట్ చేయకుండా అయితే టైం ఉంది కాబట్టి బాగా స్టడీ చేయండి. ఈ లోపల వాళ్ళకి ఫోన్ కానీ మెయిల్ కానీ చేసి అయితే మీరు కనుక్కోగలరు. ఓకేనా, మీకున్న సర్టిఫికేట్లని తెచ్చుకోండి. తప్పనిసరిగా అయితే ఒరిజినల్స్ కావాల్సి ఉందన్నమాట. ఎందుకంటే చాలా కంపెనీలు వెరిఫికేషన్ చేసి మరీ తీసుకుంటున్నారు. నేను ముందుగా మీకు చెప్తున్నాను అనమాట. మళ్ళీ అలా నేను మర్చిపోయానన్నా, నేను చూసుకోలేదు, తెలియలేదు అని అయితే చెప్పారండి సాకులు వాళ్ళు వినరు అనమాట. ఓకేనా, అందులో అన్ని ఆన్లైన్ జాబ్స్ అని చెప్తున్నారు. సో మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. సో ఇంకైతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియోలో ఉన్న జాబ్ ఆఫర్స్. ఈరోజు శనివారం కాబట్టి ఈరోజు ఈవినింగ్, రేపు సండే ఈవినింగ్ లోపల ఒక 2-3 వీడియోలు అయితే రానున్నాయి. సో వాటి కోసం వెయిట్ చేయండి, మీకు ఉపయోగపడే కంటెంట్ అయితే తీసుకొస్తున్నాను అనమాట. సో ఇంకంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఉంటాను, బాయ్ బాయ్, thank you.